Hi guys, welcome back to our channel Bhavani computer embroidery works and boutique. ఈరోజు కూడా మనం బ్రైడల్ కలెక్షన్ చూసేద్దామండి. మొన్న చూసింది వేరే అమ్మాయిది, ఇది వేరే అమ్మాయిది అండి. చాలా బాగున్నాయి. తిను కూడా 4 మగ్గం వర్క్లు, ఒక కంప్యూటర్ వర్క్, ఒక pattern blouse అయితే స్టిచ్ చేసాము. తినవి కూడా డిజైన్స్ చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ అయితే మనం ఈ డిజైన్ చూసేద్దాం. దీని సారీ చూద్దాం. సారీ అయితే ఇది మనకి ఈ బ్లూ కలర్ పైన ఓన్లీ కాపర్ షేడ్ మాత్రమే వచ్చింది, వేరే కలర్ అయితే ఏం లేదు. చూడొచ్చు మీరు సారీ, ఇది సారీ. దీనికి బ్లౌజ్ అయితే కనుక ఇక్కడ బార్డర్కి ఏ కలర్ అయితే ఉందో అదే కలరు బ్లౌజ్ అయితే వచ్చేసింది. సో మనకి ఇది బ్లౌజ్ కదా, దీనికి మనం ఎలా డిజైన్ చేసామండి. ఇంత సింపుల్గా 2 colour, only 2 colours sari, దానికి మనం ఎంత నీట్గా డిజైన్ చేసామో చూడండి. మనకి జర్కన్స్ యూస్ చేసాము, తర్వాత స్ప్రింగ్ స్టోన్స్, ఈ మొత్తం చిన్న పూసలు ఉంటాయండి, అవి యూస్ చేసి ఇంత తక్కువ కలర్స్ ఉన్న దానికి కూడా డిజైన్ హైలైట్ చేయాలని చాలా నీట్గా వేసాము చూడండి. మనకి ఇక్కడ కిందని చిప్స్లా వచ్చి దానిపైన నాట్ వర్క్లా వచ్చిందండి. చాలా డీటెయిలింగ్గా చాలా బాగుంది రియల్గా అయితేనే. ఈ లీఫ్లో వచ్చేసి 3 స్టోన్స్ అయితే ఇలా పెట్టేసాము. జర్కన్స్ కూడా ఎక్కువ యూస్ చేసాము డిజైన్ హైలైట్గా కనబడాలని. ఇంత 2 కలర్స్ మీద కూడా ఈ డిజైన్ ఇంత బాగున్నందుకు అమ్మాయి అయితే నిజంగా షాక్ అయిందండి పెళ్లి కూతురు చూసి, ఎంత బాగా వచ్చిందక్క, చాలా బాగుందనేసి. ఆల్ ఓవర్ బుటీస్ అయితే ఇచ్చేసాము రౌండ్ నెక్కి. మీరు స్టిచ్చింగ్ కూడా చూడొచ్చు ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో. ఈ లీఫ్ లాగా అయితే కనుక చాలా బాగుందండి. ఇదంతా not work, చాలా నీట్గా స్టిచ్ చేశారు. ఈ జర్దోజీ స్ప్రింగ్ వచ్చింది చూడొచ్చు, చాలా డీటెయిల్డింగ్గా చూపిస్తున్నాను. ఫ్రంట్ అయితే దీనికి అన్ని ప్రిన్స్ కట్టే స్టిచ్ చేసామండి. తినైతే ముందు క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయితే ఆదికి తెచ్చింది. మనం ఒకటి ప్రిన్స్ కట్ స్టిచ్ చేస్తాము, చూసుకున్నాక చెక్ చేసుకొని రిమైనింగ్ చూద్దాం అనేసి తనకు ఒకటి స్టిచ్ చేసి ఇచ్చాము. అది చెక్ చేసుకున్నాక చాలా బాగా సెట్ అయింది అక్క, నాకు క్రాస్ కటింగ్ వద్దు, మొత్తం అన్ని ప్రిన్స్ కట్లైనా వర్క్ చేసి స్టిచ్ చేసేయండి అన్నది. సో మనం అన్నీ ఇలాగ ప్రిన్స్ కట్టే స్టిచ్ చేసామండి. చాలా బాగుంది చూడండి. లోపలంతా ఇలా ఫినిషింగ్ ఇచ్చేసి ఇలా సైడ్స్ అంతా మనకు ఓవర్లాక్ అయితే ఇలాగ ఫినిషింగ్ ఇస్తాము. సో మనకి శారీలో కాపర్ గోల్డ్ ఉంది కాబట్టి కాపర్ గోల్డ్తోనే మనం ఇలాగ పైపింగ్ అయితే ఇచ్చేసామండి. మనకి డోరీ కూడా సేమ్ కాపర్ గోల్డే ఇచ్చేసి దీని హ్యాంగింగ్స్ కొంచెం డిఫరెంట్గా ఇచ్చామండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇలాగా అన్నీ రౌండ్ కాకుండా ఈ షేప్ అయితే ఇచ్చాము. చాలా బాగుంది ఇది, నీట్ ఫినిషింగ్ వచ్చింది. ఇది కూడా చూడొచ్చు ఎంత డీటెయిల్డింగ్ ఎంత నీట్గా చేసాము. వర్క్ అయితే కనుక చాలా బాగుంది. ఇది ఒక్క 2 కలర్స్తో ఉన్న బ్లౌజ్ని ఇంత హైలైట్ చేయడం అనేది నిజంగా చాలా బాగుందండి. ఇది బ్లౌజు, ఇది సారీ చూడండి, కాంబినేషన్ కూడా మీకే తెలుస్తుంది. ఇంత సింపుల్ సారీకి కూడా ఇంత మంచి డిజైన్ ఎలా చేసామన్నది.
నెక్స్ట్ అయితే ప్యారెట్ గ్రీన్ అయితే బ్లౌజ్ అండి. సారీ ఇది కూడా తక్కువ కలర్సే ఉన్నాయండి తిన సారీస్కి. ప్యారెట్ గ్రీన్ పైన లైట్ గ్రీన్ పైన లైట్ సిల్వర్ కాదు గోల్డ్ కాదు అన్నట్టు లైట్ గోల్డ్ అయితే వచ్చేసింది, సిల్వర్ టైపు. ఈ గోల్డ్ గ్రీన్ వీవింగ్లో సిల్వర్ కూడా లైట్ గోల్డ్ లానే అనిపిస్తుందండి. బార్డర్ అయితే ఇలా గ్రీన్ వచ్చేసింది. సో మనకి ఇదైతే కనుక పళ్ళుకి సైడ్ ఇలా ముళ్ళు వేసుకునేలాగా ఇవ్వలేదండి, మరీ ప్లెయిన్గా ఉంది కదా అనేసి మేమే ఈ టాజిల్స్ అయితే వేసాము. చూడండి దీనికి సూట్ అయ్యే లేదన్నది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. టాజిల్స్ అయితే వేసి మనకు శారీలో ఉన్న లైట్ గోల్డ్ కలర్ అయితే తీసుకొని టాజిల్స్ అయితే వేసామండి. చాలా నీట్గా వచ్చాయి ఇలాగా. ఇది కూడా డిజైన్ చాలా బాగుందండి, చాలా నీట్గా కూడా వచ్చింది. యూనిక్గా ఉన్నాయి డిజైన్స్ అన్నీ కూడా, అంతకు మించి అన్నట్టు ఒకదానికి మించి ఒకటి ఉన్నాయండి. ఇవన్నీ కూడా చిన్నగా వైట్ కలర్ బీడ్స్ చూడండి, పూసలు లాంటివి ఇవన్నీ ఇచ్చేసి జర్దోజీ స్ప్రింగే యూస్ చేసి దీంట్లో కూడా సేమ్ జర్కన్స్ అయితే యూస్ చేసామండి. మనకి ఈ ఫ్లవర్ టైప్ చూడండి ఎంత బాగుందో. మనకి ఇదంతా ఫ్లవర్ వచ్చేసింది కిందన స్టోన్స్తో, పైన వచ్చేసి ఈ ఫ్లవర్ లాగా అయితే ఇలా స్టిచ్ వర్క్ అయితే మగ్గం వర్క్లో ఇచ్చేసామండి. చాలా బాగుంది చూడండి. మనకు ఆల్ ఓవర్ బుట్టీస్ కూడా ఇచ్చేసాము. ఇక్కడ సింపుల్గా ఇలా ఉంది చూడండి ఎంత నీట్గా ఉందో. డిజైన్ కూడా చాలా బాగుంది. దీనికి చిన్నగా అన్ఈవెన్ కట్ వర్క్ లాగా వచ్చింది. సో కింద అయితే మనం లైట్ గోల్డ్తో పైపింగ్ ఇచ్చేసి బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చేసాం. ఫ్రంట్ ఇది కూడా ప్రిన్స్ కట్టే. హ్యాండ్ చూడండి ఎంత బాగుంది. ఇది హ్యాండ్స్ చాలా డిఫరెంట్గా వచ్చాయి ఇవి అయితే కనుక. కింద ఇలా కట్ వర్క్ లాగా ఇచ్చేసామండి. పైనుంచి ఇలాగ షోల్డర్ దగ్గర నుంచి ఇలాగ డౌన్కి వస్తున్నట్టు ఉంటుంది డిజైన్. చూడొచ్చు మీరు ఎంత నీట్గా ఉంది. పూస కూడా చాలా బాగుందండి. చాలా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, మీకు ఫినిషింగ్ కూడా తెలుస్తుంది అనేసి. ఈ కిందకి ఇలా ఫాలింగ్ అవుతున్నట్టు ఇవైతే ఇచ్చేసాము. కింద ఈ స్టోన్ కూడా చాలా బాగుందండి. మగ్గం వర్క్లో ఈ స్టోను, ఇది ఈ స్టోను, ఈ స్టోను బాగా హైలైట్ అవుతుంది. మనకి ఒక లైన్ వచ్చేసి గోల్డ్ పూసలు, ఒక లైన్ వచ్చేసి ఇలా షుగర్ బీడ్స్ అంటారు వీటిని. ఈ బీడ్స్ ఇలా ఇచ్చేసి డిజైన్ అయితే కంప్లీట్ చేస్తాం చూడండి ఎంత బాగుందో హ్యాండ్ అంతా. ఓవరాల్గా హ్యాండ్ లుక్ అయితే ఇది. బ్లౌజు, ఇది సారీ అండి. కాంబినేషన్ ఎలా ఉందో మీరే చెప్పాలి. నెక్స్ట్ బ్లౌజు కూడా చాలా అంటే చాలా బాగుందండి. మనకి ఇది చాలా హైలైట్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే కనుక చూడొచ్చు మీరు. సారీ చూపిస్తాను ఫస్ట్.
సారీ అయితే ఈ కలర్స్తో ఎలా వచ్చేసిందండి. మనకి గోల్డ్ కలర్ పైన red and green gold colour కాంబినేషన్లో అయితే శారీ వచ్చేసింది. శారీకి బార్డర్ అయితే ఇలా ఇచ్చేసాడు. చాలా బాగుంది ఇది కూడా శారీ. దీనికి మనం ఎలా డిజైన్ చేసాం, బ్లౌజ్ అయితే ఇలా గోల్డ్లో రెడ్ కలర్ సెల్ఫ్ వీవింగ్లో వచ్చేసింది. దీనికి శారీలో ఉన్న ఈ లతలో ఇలా ఏవైతే ఉన్నాయో వాటినే తీసుకొని మనం డిజైన్ అయితే చేసామండి. చాలా బాగుంది ఇది. గ్రీన్ అండ్ రెడ్ వేసి చుట్టూతో మనం ఇలాగా బీడ్స్ అయితే ఇలా పూసలు అయితే కుట్టేసామండి. మధ్య మధ్యలో ఇలా జర్కన్స్ యూస్ చేసాము. మనకి నెక్ దగ్గర కూడా చూడొచ్చు, 2 లైన్స్ గొలుసు కుట్టించి 1 లైన్ ఇలా పూసలు ఇచ్చేసి మళ్ళీ మధ్యలో హాఫ్ హాఫ్ లాగా వైట్ అండ్ గ్రీన్ కలర్ అయితే ఇలా పైపింగ్ లాగా ఇచ్చేసి ఇలా 3 లైన్స్ అయితే పూసలు స్టిచ్ చేసాము. చూడొచ్చు మీరు ఎంత బాగుందో డిజైను. ఆల్ ఓవర్ బుటీస్ అయితే కనుక ఇలా జర్కన్స్ ఇచ్చేసామండి. చూడడానికి లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. దీనికి మనం హ్యాంగింగ్స్ అయితే ఇలా ఇచ్చేసాము. శారీలో ఉన్నాయి వైట్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో గ్రీన్ కలిపి ఇలా ఇచ్చేసాము. చూడొచ్చు మీరు ఎంత బాగుందో. ఎక్సెస్ క్లాత్ లేకుంటే ఎంత నీట్గా స్టిచ్ చేసామో చూడండి. స్టిచ్చింగ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది మన దగ్గర. హ్యాండ్ అయితే మాత్రం చాలా డిఫరెంట్గా ఇచ్చామండి. బార్డర్ అయితే చాలా బాగుంది. బార్డర్ని వేస్ట్ చేయకుండా డిజైన్ చేయాలి కదా అనేసి ఎలా అని మనం బాగా ఆలోచించి ఎలా అయితే డిజైన్ చేసామండి. మనకి ఇక్కడ నుంచి బార్డర్ పైనుంచి డిజైన్ అంతా ఇలా ఆల్ ఓవర్ లాగా ఇచ్చేసి మనకి బ్యాక్ నెక్ ఏదైతే ఉందో దీనికి తగ్గట్టుగా ఇలా ఆల్ ఓవర్ లాగా అయితే ఇచ్చేసామండి. ఇలా కొమ్మల్లాగా 3 ఫ్లవర్స్ లాగా అయితే వచ్చేసాయి. మిడిల్లో ఒకటి, ఆ సైడు ఈ సైడు ఒకటి వచ్చేసి ఇలా వచ్చేసింది. మనకి బార్డర్ ఓన్లీ బార్డరే వదిలేస్తే అంత హైలైట్ అవ్వదు కాబట్టి మళ్ళీ ఇక్కడ ఏదైతే 3 లైన్స్ ఇచ్చామో అదే లైన్స్ ఇచ్చేసి కిందనైతే ఇలా బీడ్స్ అయితే స్టిచ్ చేయించేసాము. ఇలా హ్యాంగ్ అవుతున్నట్టు. సారీ మనకి green and red colour combination ఉంది కాబట్టి 2 beads red, 1 bead green ఇచ్చి మన డిజైన్ అయితే ఇలా డిజైన్ చేయించేసాము. చూడండి హ్యాండ్ అయితే కనుక చాలా బాగుంది. బార్డర్ వేస్ట్ అవ్వకుండా మనకు వర్క్కి కాస్ట్ తగ్గుతుంది, అట్ the same time మనం బార్డర్ యూస్ చేసుకుంటాము, కింద వచ్చేసి ఇలా ట్రెండీగా కూడా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, చాలా నీట్గా వచ్చింది. ఫ్రంట్కి ఇలా ప్రింట్స్ కట్టే ఇచ్చేసాము. మనకి షోల్డర్ విత్ ఏదైతే ఉందో మొత్తం వర్క్ వచ్చింది చూడండి. చక్కగా కటింగ్లోని పోలేదు, అలాగని తక్కువగాను లేదు, కరెక్ట్గా షోల్డర్ పార్ట్ అయితే సరిపోయింది. బ్లౌజ్ ఇది సారీ చూడండి కాంబినేషన్ ఎలా ఉందన్నది చాలా బాగుంది. ఇదైతే డిజైన్ ఇది బాగా షైన్ అవుతున్నాయి, చిన్న చిన్న చిప్స్లా వచ్చాయండి, చాలా షైన్ అవుతున్నాయి.
నెక్స్ట్ బ్లౌజ్ గ్రీన్ కలర్ పైన గోల్డ్ అండ్ పర్ల్స్తో ముత్యాలు అండ్ పింక్ కలర్ స్టోన్స్తో అయితే మనం వర్క్ చేసామండి. ఇది బ్యాక్ పాట్ నెక్ వచ్చేసింది. ఆల్ ఓవర్ బుట్టీస్ అయితే ఇచ్చేసాము. చూడొచ్చు మీరు, ఇది కూడా డిజైన్ ఎంత బాగుందో. మనకి మధ్య మధ్యలో ముత్యాలు అయితే ఇచ్చామండి. లుక్ వైజ్ చాలా బాగుంటుంది అనేసి. సారీ పింక్ కాబట్టి మనకి పింక్ కలర్ కుందన అయితే ఇచ్చేసాము. మనకి సారీ జిగ్ జాగ్ దగ్గర ఉంది, ఇప్పుడు లేదు ఇక్కడ చూపించడానికి. బ్యాక్ అంతా ఇలాగ ఆల్ ఓవర్ బుటీస్ ఇచ్చేసి పాట్ నెక్ అయితే స్టిచ్ చేసాము. హ్యాండ్ చూడండి, అన్నీ కూడా ఒకదానికొకటి సంబంధం లేకుండా చాలా బాగా చేయించాము చూడండి, డిఫరెంట్ డిఫరెంట్గా. శారీ దగ్గర కొంచెం ఇలా ఫ్లవర్లా ఉందండి. దీనికి క్రాస్ లైన్స్ కావాలంటే మనకి ఇలాగ చెక్స్ లాగా ఇచ్చేసి మిడిల్లో ఇలాగా ఫ్లవర్ ఇచ్చేసి చుట్టూతా ఇలా ఇచ్చేసాము. టూ కలర్స్తోనే పింక్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది చూడండి. ఇలా క్రాస్ లైన్స్ ఇచ్చేసి చాలా నీట్గా వచ్చింది వర్క్ అయితే కనుక. మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ డిజైన్స్ అండి. ఈ రోజు కలెక్షన్ అంతా కూడా 5000 బిలోనే. ఫ్రంట్ ఇలా క్రాస్, ఫ్రంట్ ఇలాగా ప్రిన్స్ కట్ అండి. ఇది ఇలా ఇచ్చేసాం. ఫ్రంట్ స్టిచ్చింగ్ కూడా మనకి పర్ఫెక్ట్గా ఉంటాయి చూడండి ప్రతిదీ కూడా. కిందంతా పైపింగ్ ఇచ్చేసి ఓవరాల్గా బ్లౌజ్ లుక్ ఇదండి. మనకి మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే 4 బ్లౌజెస్. మగ్గం వర్క్లో మీకు ఏ బ్లౌజ్ నచ్చింది అన్నది నాకు తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఇది కంప్యూటర్ వర్క్ అండి. ఇది కూడా మనం కట్ వర్క్ ప్యాటర్న్లోనే చేసాము. సారీ వచ్చేసి మనకి ఈ కలర్స్తో వచ్చేసింది. మనకి బార్డర్ దగ్గర అయితే ఈ లైట్ గ్రీన్లా ఉంది. ఈ బ్లౌజ్ కలర్ పైన ఈ లైట్ గ్రీన్ వలన డిజైన్ ఇంకా బాగా హైలైట్ అయిందండి. మీరు చూడొచ్చు కట్ వర్క్ కూడా ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో, చాలా బాగుంది. మనకి బ్రైడల్ కదా, తిని పెళ్లి కూతురు కదా అనేసి స్టోన్స్ కూడా బాగా చక్కగా నీట్గా ఎంత బాగా ఇచ్చామో చూడండి. ఇది దగ్గరగా చూస్తే మగ్గం వర్క్ అన్నట్టే ఉందండి. ఆల్ ఓవర్ బుటీస్ అయితే చిన్న చిన్నగా ఇచ్చేసి కిందనైతే ఇలా స్టోన్ స్టిక్ చేసాము. ఎంత బాగుందో చూడండి. కట్ వర్క్ ఫినిషింగ్ కూడా చూడొచ్చు మీరు ఎంత నీట్గా ఉందో. ప్రతి బ్లౌజ్ మీకు చాలా డీటెయిలింగ్గా చూపిస్తున్నాను స్టిచ్చింగ్ అన్నీ. మనకి ఇలా ఫ్రంట్లోనే ఇలా ఇచ్చేసాం కట్ వర్క్, లోపలంతా ఇలా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. హ్యాండ్ కూడా ఇది చాలా బాగుందండి. తిని హ్యాండ్స్ అన్నీ కూడా చాలా సెలెక్టెడ్గానే వేసామండి. క్రాస్ లైన్స్ కొన్ని, పైనుంచి కిందకి హ్యాంగ్ అవుతున్నట్టు కొన్ని, ఇక్కడ పైనంతా ఆల్ ఓవర్ వచ్చేలా కొన్ని అలా చేపించాం కదా. ఇదైతే కనుక చూడొచ్చు మీరు, ఇలా లైన్ వచ్చేసి మిడిల్లో ఫ్లవర్ వచ్చింది. మిగిలినవన్నీ ఇలా లైన్స్ లాగా అయితే వచ్చేసాయి. చాలా డిఫరెంట్గా చాలా బాగుంది. ఇది వర్క్ కూడా చాలా బాగుందండి. మనకి రీసెంట్గానే ఈ డిజైన్ అయితే లాంచ్ అయ్యింది. ఇదైతే అచ్చం మగ్గం వర్క్ లానే అనిపిస్తుంది. తనైతే మగ్గం వర్క్ చేయించామేమో అనుకుంది, అంత బాగుంది డిజైన్ కూడా. కట్ వర్క్ వచ్చేసి మనకు శారీ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ ఇలా పైపింగ్ ఇచ్చేసి డోరీస్ కూడా అదే ఇచ్చేసామండి. మనకి బార్డర్ కొంచెం ఉంటే ఇలాగా హ్యాంగింగ్స్ అయితే ఇలా ఇచ్చేసాము సింపుల్గాను. చూడండి, ఇది కంప్యూటర్ వర్క్, హ్యాండ్ కూడా ఎంత డిఫరెంట్గా ఉంది, ఎంత బాగుందో, చాలా నీట్గా వచ్చింది. లాస్ట్ బ్లౌజ్ ఇది. సారీ చాలా బాగుందండి. కొంచెం కాటన్ టైప్ వచ్చి లైట్ ఇది పింక్ షేడ్ లాగా వచ్చేసిందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా వైట్కి దీనికి చాలా సింపుల్గా నీట్గా ఉంది సారీ. దీనికైతే మనం బ్యాక్ ఇలా రౌండ్ ఇచ్చేసి యూ షేపు పైపింగ్ అయితే ఈ బార్డర్ దగ్గర ఉన్న పింక్కే ఇచ్చేసామండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనం డోరీస్ కూడా ఇలా ఇచ్చేసి హ్యాంగింగ్స్ చూడండి కింద ఎంత బాగా డిజైన్ చేసాము. చిన్నగా ఫ్రిల్స్ వచ్చి చాలా బాగుంది ఇది హ్యాంగింగ్ అయితే కనుక. ఫ్రంట్ ఇలా ప్రిన్స్ కట్, ఫ్రంట్ ఓపెన్ అన్ని బ్లౌజులు కూడా మనకి. టుడే కలెక్షన్ అయితే ఇంతేనండి. వీటన్నిటిలో మీకు ఏది నచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి. ఈరోజు కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ ఆన్లో ఉంచుకుంటే కనుక మన నుంచి వచ్చే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ వరకు ముందే చేరుతుంది. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి ఇలాంటి మంచి మంచి బ్లౌజెస్ మీరు వర్క్ చేయించుకోవాలన్నా స్టిచ్చింగ్ చేయించుకోవాలన్నా కూడా ఈజీగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. మేము డిస్క్రిప్షన్లో అయితే ఫోన్ నెంబర్ ఇచ్చేస్తామండి. ఆ ఫోన్ నెంబరు మాకు కాంటాక్ట్ అయితే మేము పూర్తి డీటెయిల్స్ అయితే ఇస్తాము. లేదంటే ప్రతిరోజు ఒక షార్ట్ అయితే రిలీజ్ అవుతుంది. ప్రతి షార్ట్ పైన కూడా మనం ఫోన్ నెంబర్ అయితే ఇస్తాము. మీరు అక్కడి నుంచి అన్నా తీసుకోవచ్చు. మనకి ఇన్స్టా పేజ్ కూడా ఉంది కాబట్టి మీరు ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వచ్చండి. మనకి యూట్యూబ్ పైన మన ఛానల్లోకి వెళ్ళి పైన లింక్ ఉంటుంది ఇన్స్టాదే. మీరు అది క్లిక్ చేస్తే కనుక డైరెక్ట్గా ఇన్స్టాకి వెళ్ళిపోయి మీరు అక్కడ కూడా చూడొచ్చండి, ఫాలో అవ్వచ్చు మన వీడియోస్ అన్నీ. Thank you for watching this video. Bye.